ఓం శాంతి. ఈరోజు అవ్యక్త బాప్దాదా మురళి డేట్ 30 నవంబర్ 2025, రివైజ్ కోర్స్ డేట్ 18/1/2008. బాప్దాదా చెప్తున్నారు, సత్యమైన స్నేహిగా అయి బరువులన్నీ తండ్రికి ఇచ్చేసి ఆనందాన్ని అనుభవం చేయండి, శ్రమ నుండి ముక్తులుగా అవ్వండి. ఈరోజు బాప్దాదా తన నలువైపులా ఉన్న నిశ్చంత చక్రవర్తుల సంఘటనను చూస్తున్నారు. చక్రవర్తుల ఇంత పెద్ద సభ పూర్తి కల్పంలో ఈ సంగం యుగంలోనే ఉంటుంది. స్వర్గంలో కూడా ఇంత పెద్ద చక్రవర్తుల సభ ఉండదు. కానీ ఇప్పుడు బాప్దాదా చక్రవర్తుల అందరి సభను చూసి హర్షిస్తున్నారు. దూరంగా ఉన్నవారు కూడా హృదయానికి సమీపంగా కనిపిస్తున్నారు. మీరందరూ నయనాలలో ఇమిడి ఉన్నారు, వారు హృదయంలో ఇమిడి ఉన్నారు. ఇది ఎంత సుందరమైన సభ! ఈ విశేషమైన రోజున అందరి ముఖాలపై అవ్యక్త స్థితి యొక్క స్మృతి యొక్క ప్రకాశం కనిపిస్తూ ఉంది. అందరి మనసులో బ్రహ్మాబాబా యొక్క స్మృతి ఇమిడిపోయి ఉంది. ఆదిదేవుడైన బ్రహ్మాబాబా మరియు శివబాబా ఇరువురూ కూడా పిల్లలందరినీ చూసి హర్షిస్తున్నారు. ఈరోజు ఉదయం 2 గంటల నుండి బాప్దాదా మెడలో భిన్న భిన్న ప్రకారాల మాలలు పడుతూ ఉన్నాయి. ఈ పుష్పాల మాలలైతే సాధారణమైనవి, వజ్రాల మాలలు కూడా గొప్పవేమీ కాదు. కానీ స్నేహం యొక్క అమూల్యమైన ముత్యాల మాలలు చాలా శ్రేష్టమైనవి. పిల్లలు ప్రతి ఒక్కరి హృదయంలో ఈరోజు విశేషంగా స్నేహం ఎమర్జ్గా ఉంది. బాప్దాదా వద్ద 4 ప్రకారాల భిన్న భిన్న మాలలు ఎమర్జ్గా ఉన్నాయి. మొదటి నెంబర్ శ్రేష్టమైన పిల్లలు. ఎవరైతే తండ్రి సమానంగా అయ్యి శ్రేష్ఠ పురుషార్థులుగా ఉన్నారో అలాంటి పిల్లలు మాల రూపంలో తండ్రి మెడలో కూర్చోబడి ఉన్నారు. మొదటి మాల అన్నిటికంటే చిన్నది. రెండవ మాల హృదయపూర్వక స్నేహంతో సమీపంగా సమానంగా అయ్యే పురుషార్థం చేసే పిల్లల మాల. వారు శ్రేష్ఠ పురుషార్థులు, వీరు పురుషార్థులు. మూడవ మాల, ఈ మాల పెద్దదిగా ఉంది. మీరు స్నేహిలు కూడా, తండ్రి సేవలో సాతీలు కూడా. కానీ అప్పుడప్పుడు తీవ్ర పురుషార్థులుగా, అప్పుడప్పుడు తుఫాన్లు ఎక్కువగా ఎదుర్కొనేవారిగా ఉన్నారు. కానీ వీరిలో సంపన్నంగా తయారవ్వాలనే కోరిక కూడా చాలా ఉంటుంది.
నాలుగో మాల ఫిర్యాదులు చేసేవారిది. ఇలా భిన్న భిన్న ప్రకారాల పిల్లల మాలలు అవ్యక్త ఫరిస్తా ముఖాల రూపంలో ఉన్నాయి. బాప్దాదా కూడా భిన్న భిన్న మాలలను చూసి సంతోషిస్తూ కూడా ఉన్నారు. అంతేకాక జత జతలో స్నేహం మరియు సకాశం కూడా ఇస్తున్నారు. ఇప్పుడు నేనెవరు అని మీ స్వయం గురించి మీరే ఆలోచించండి. కానీ నలువైపులా ఉన్న పిల్లలందరిలో వర్తమాన సమయంలో ఇప్పుడు ఏదైనా కొంత చేయాల్సిందే అనే విశేషమైన సంకల్పం హృదయంలో ఎమర్జ్గా ఉంది. ఈ ఉమంగ ఉత్సాహం చాలామందిలో సంకల్ప రూపంలో ఉంది. స్వరూపంలో నెంబర్ వార్గా ఉంది, కానీ సంకల్పంలో ఉంది. బాప్దాదా పిల్లలందరికీ ఈనాటి స్నేహ దినము, స్మృతి దినము, సమర్థ దినం కొరకు విశేషంగా హృదయపూర్వక ఆశీర్వాదాలు మరియు హృదయపూర్వక శుభాకాంక్షలను ఇస్తున్నారు. ఈరోజు విశేషంగా స్నేహం యొక్క రోజు కనుక ఎక్కువ మంది స్నేహంలో ఇమిడిపోయి ఉన్నారు. ఇలాగే పురుషార్థంలో సదా స్నేహంలో ఇమిడిపోయి ఉండండి. లవ్లీనంగా ఉండేందుకు సహజ సాధనం స్నేహం, హృదయపూర్వక స్నేహము. తండ్రి పరిచయం యొక్క స్మృతి సహితమైన స్నేహం ఉండాలి. తండ్రి యొక్క ప్రాప్తుల స్నేహ సంపన్న స్నేహం ఉండాలి. స్నేహం అనేది చాలా సహజ సాధనం. ఎందుకంటే స్నేహి ఆత్మ శ్రమ నుండి రక్షింపబడుతుంది. స్నేహంలో లీనమయ్యే కారణంగా, స్నేహంలో ఇమిడిపోయి ఉండే కారణంగా ఏ ప్రకారమైన శ్రమ అయినా మనోరంజన రూపంలో అనుభవం అవుతుంది. స్నేహిలు స్వతహాగానే దేహభావము, దేహ సంబంధాల ధ్యాస, దేహ ప్రపంచం యొక్క ధ్యాస నుండి అతీతంగా స్నేహంలో స్వతహాగానే లీనమై ఉంటారు. హృదయపూర్వక స్నేహం అనేది తండ్రి యొక్క సమీపతను, తోడును, సమానతను అనుభవం చేయిస్తుంది. స్నేహిలు సదా స్వయాన్ని తండ్రి ఆశీర్వాదాలకు పాత్రులమని భావిస్తారు. స్నేహము అసంభవాన్ని కూడా సహజంగా సంభవం చేసేస్తుంది. సదా తమ శిరస్సుపై, మస్తకంపై తండ్రి సహయోగం మరియు స్నేహం యొక్క చేతిని అనుభవం చేస్తారు. నిశ్చయబుద్ధిగా, నిశ్చింతంగా ఉంటారు. ఆదిలో స్థాపనా సమయంలో ఉన్న పిల్లలందరికీ ఆది సమయం యొక్క అనుభవం ఉంది. ఇప్పుడు కూడా ఆదిలోని సేవకు నిమిత్తమైన పిల్లలకు అనుభవం అవుతుంది. ఆదిలో పిల్లలందరికీ మాకు తండ్రి లభించారు అనే స్మృతి ద్వారా స్నేహం యొక్క నశ ఎంతగా ఉండేది.
జ్ఞానమైతే తర్వాత లభించింది. కానీ మొట్టమొదట స్నేహం యొక్క నశాలో ఇమిడిపోయారు. తండ్రి స్నేహసాగర్లు కనుక మెజార్టీ పిల్లలు ఆది నుండి స్నేహసాగరంలో ఇమిడిపోయి ఉన్నారు. పురుషార్థంలో చాలా మంచి వేగంతో ముందుకు వెళ్ళారు. కానీ కొంతమంది పిల్లలు స్నేహసాగరంలో ఇమిడిపోతారు. కొంతమంది కేవలం మునక వేసి బయటికి వచ్చేస్తారు. కనుక ఇమిడిపోయిన పిల్లలకు శ్రమ ఎంత తక్కువగా అనిపిస్తుందో అంతగా వారికి అనిపించదు. ఒక్కసారి శ్రమ, ఒక్కసారి ప్రేమ రెండిట్లో ఉంటారు. కానీ ఎవరైతే స్నేహంలో లవ్లీన్గా ఉంటారో వారు సదా స్వయాన్ని తండ్రి ఛత్రఛాయలో ఉన్నట్లు అనుభవం చేస్తారు. హృదయపూర్వక స్నేహి పిల్లలు శ్రమను కూడా ప్రేమలోకి మార్చుకుంటారు. వారి ముందు పర్వతం వంటి సమస్య కూడా పర్వతంగా కాక దూది సమానంగా అనుభవమవుతుంది. రాయి కూడా నీటి సమానంగా అనుభవమవుతుంది. ఈరోజు విశేషంగా స్నేహం యొక్క వాయుమండలంలో ఉన్నారు కనుక శ్రమను అనుభవం చేశారా లేక మనోరంజనంగా అనిపించిందా? ఈరోజు అందరికీ స్నేహం అనుభవం అయింది కదా. స్నేహంలో ఇమిడిపోయి ఉన్నారా? అందరూ ఇమిడిపోయి ఉన్నారా? ఈరోజు శ్రమ అనుభవమైందా? ఏ విషయంలోనైనా శ్రమ అనిపించిందా? ఏమిటి, ఎందుకు, ఎలా అనే సంకల్పాలు వచ్చాయా? స్నేహం అన్నిటినీ మర్పింపచేస్తుంది కనుక బాప్దాదా చెప్తున్నారు, తండ్రి యొక్క ఈ స్నేహాన్ని మర్చిపోకండి. స్నేహసాగరం లభించింది కనుక బాగా తేలియాడండి. ఎప్పుడైనా ఏదైనా శ్రమ అనుభవమైతే, ఎందుకంటే మాయ మధ్య మధ్యలో పరీక్ష అయితే తీసుకుంటుంది కనుక ఆ సమయంలో స్నేహం యొక్క అనుభవాన్ని గుర్తు చేసుకోండి. అప్పుడు శ్రమ ప్రేమలోకి మారిపోతుంది. అనుభవం చేసి చూడండి. అయితే ఏ పొరపాటైతే జరిగిపోతుందో ఆ సమయంలో ఏమిటి, ఎందుకు అనే ప్రశ్నలోకి వెళ్ళిపోతారు. ఏ విషయం వచ్చిందో అది వెళ్ళిపోతుంది కూడా. కానీ ఎలా వెళ్ళిపోతుంది? ఇతరులను సంతుష్టం చేయాలి. కేవలం ఉండటమే కాదు, ఇతరులను కూడా సంతుష్టపరచాలి. అప్పుడే శ్రమ నుండి ముక్తులుగా ఉంటారు. లేకుంటే ప్రతిరోజు ఏదో ఒక బరువు యొక్క విషయాలు, శ్రమ యొక్క విషయాలు ఏమిటి, ఎందుకు అనే భాషల్లో వస్తాయి.
ఇప్పుడు సమయం యొక్క సమీపతను చూస్తున్నారు. ఎలాగైతే సమయం సమీపానికి వస్తూ ఉందో అలా మీ అందరికీ కూడా తండ్రితో సమీపత యొక్క అనుభవం పెరగాలి కదా. తండ్రితో మీ సమీపతయే సమయం యొక్క సమాప్తిని సమీపంగా తీసుకొస్తుంది. ఆత్మల దుఃఖం మరియు అశాంతి యొక్క ధ్వని పిల్లలైన మీ అందరి చెవులకు వినిపించటం లేదా? మీరే పూర్వజులు మరియు పూజ్యులు కూడా. కనుక ఓ పూర్వజ ఆత్మలు, ఓ పూజ్య ఆత్మలు, విశ్వ కళ్యాణ కార్యాన్ని ఎప్పుడు సమాప్తం చేస్తారు? బాప్దాదా సమాచారాలలో చూశారు. ప్రతి వర్గం వారు తమ తమ మీటింగ్లు చేస్తున్నారు. విశ్వ కళ్యాణం యొక్క వేగాన్ని తీవ్రం ఎలా చేయాలి అని ప్లాన్లు తయారు చేస్తున్నారు. చాలా మంచి ప్లాన్ అయితే తయారు చేస్తున్నారు. కానీ బాప్దాదా ప్రశ్నిస్తున్నారు, ఇలా ఎప్పటి వరకు? దీని జవాబును దాదీలు చెప్తారా? ఎప్పటి వరకు? పాండవులు చెప్తారా? ఎప్పటి వరకు? ప్రతి వర్గం వారు ప్లాన్ తయారు చేయటంలో తండ్రిని ప్రత్యక్షం చేయాలనే లక్ష్యమే ఉంచుకుంటారు. కానీ ప్రత్యక్షత అనేది దృఢ ప్రతిజ్ఞ ద్వారా జరుగుతుంది. ప్రతిజ్ఞలో దృఢత ఉండాలి. కానీ అప్పుడప్పుడు ఏదైనా కారణంతో లేక ఏవైనా విషయాలతో దృఢత తగ్గిపోతుంది. చాలా మంచి ప్రతిజ్ఞలు చేస్తారు. ఒకవేళ అమృతవేళలో మీరు వినగలిగితే మీకు తెలుస్తుంది. తండ్రి అయితే వింటారు. హృదయం యొక్క ధ్వనిని వినగలిగే సాధనాలు సైన్స్ వారు మీకు ఇంకా ఇవ్వలేదు. బాప్దాదా వింటారు. ప్రతిజ్ఞల మాలలు సంకల్పం చేసే విషయాలు ఎంత మంచిగా హృదయాన్ని సంతోషపరిచేవిగా ఉంటాయి అంటే వాటిని విని బాప్దాదా వాహ్ పిల్లలు వాహ్ అని అంటారు. ఏమేం చేస్తారో వినిపించమంటారా? ఎప్పుడైతే కర్మల్లోకి వస్తారో మురళీ వరకు కూడా 75% బాగానే ఉంటారు. కానీ కర్మయోగంలోకి వచ్చినప్పుడు అందులో తేడా వచ్చేస్తుంది. కొన్ని సంస్కారాలు, కొన్ని స్వభావాలు ఎదిరిస్తాయి. అందులో ప్రతిజ్ఞ దృఢంగా అయ్యేందుకు బదులు సాధారణంగా అయిపోతుంది. దృఢత యొక్క శాతం తగ్గిపోతుంది. బాప్దాదా పిల్లలు ఆడే ఒక ఆటను చూసి నవ్వుకుంటారు. ఏ ఆటను ఆడతారు చెప్పమంటారా? బాప్దాదాకైతే ఆటను చూడటంలో దయ కలుగుతుంది, మజా రాదు. ఎందుకంటే బాప్దాదా చూస్తున్నారు. పిల్లలు తమ విషయాలను ఇతరులపై వేయటంలో తెలివిగా ఉన్నారు. ఏ ఆట ఆడుతున్నారు? విషయాలను తయారు చేస్తారు. ఎవరు చూస్తారులే అని అనుకుంటున్నారు. నాకు తెలుసు, నా మనసుకు తెలుసు, అంతే. తండ్రి అయితే పరంధామంలో మరియు సూక్ష్మవతనంలో కూర్చుని ఉన్నారని అనుకుంటారు.
ఒకవేళ ఎవరికైనా మీరు ఇలా చేసి ఉండకూడదు అని చెప్తే అప్పుడు ఏ ఆట ఆడతారో తెలుసా? అవును, అలా జరిగింది, కానీ కానీ అని తప్పకుండా అంటారు. కానీ అని ఏం చెప్తారు? వారు ఇలా ఉన్నారు కదా, ఇలా చేశారు కదా, ఇలా జరుగుతుంది కదా, అందుకే జరిగింది, నేను చేయలేదు, అలా జరిగింది కనుకనే ఇది జరిగింది అని అంటారు. వీరు చేశారు కనుకనే నేను చేశాను, లేకుంటే నేను చేయను అని అంటారు. మరి ఇదేమిటి? మీలో అనుభూతి శక్తి, రియలైజేషన్ శక్తి తక్కువగా ఉంది. మంచిది, వారు అలా చేశారు కనుకనే మీరు చేశారని అనుకుందాం. అప్పుడు వారు మొదటి నెంబర్ వారిగా, మీరు రెండో నెంబర్ వారిగా అయిపోయినట్లే కదా. బాప్దాదా మీరు చెప్పేది కూడా అంగీకరిస్తున్నారు. మంచిది. ఒకవేళ మొదటి నెంబర్ వారు పరివర్తన చేసుకుంటే అప్పుడు మొదటి నెంబర్ ఎవరికి లభిస్తుంది? మీకైతే మొదటి నెంబర్ లభించదు. పరివర్తనా శక్తిలో మీకు మొదటి నెంబర్ లభించదు. మీరు మొదటి నెంబర్ను వారికి ఇచ్చారు కనుక మీది ఏ నెంబర్ అయింది? రెండవ నెంబర్ అయింది. మీరు రెండవ నెంబర్ అని మీకు చెప్తే మీరు అంగీకరిస్తారా? అంగీకారమేనా? అలా కాదు, ఇలా అలా, ఇది ఎలా, ఇలాంటి భాషతో చాలా ఆటలు ఆడతారు. కనుక ఇప్పుడు ఇలా అలా ఎలా అనే ఆటను సమాప్తం చేసి నేను పరివర్తన అవ్వాలి, నేను పరివర్తన అయి ఇతరులను పరివర్తన చేస్తానని భావించండి. ఒకవేళ ఇతరులను పరివర్తన చేయలేకపోయినా కనీసం శుభభావన, శుభకామన అయితే ఉంచుకోగలరు కదా. ఇదైతే మీ సొంత వస్తువు కదా. కనుక నేను అర్జునుడిగా అవ్వాలి. మొదటి విశ్వరాజ్యాధికారులైన లక్ష్మీనారాయణులకు సమీపంగా మీరు రావాలా, లేక రెండో నంబర్ వారు రావాలా? బాప్దాదాకు ఈ సంవత్సరం ఇదే ఆశ ఉంది. బ్రాహ్మణ ఆత్మలందరూ బ్రహ్మకుమార్ కుమారీల వలె ఇక్కడ బ్యాచ్ పెట్టుకుంటారు కదా, అందరూ పెట్టుకుంటారు కదా. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మీకు బ్యాచ్ లభిస్తుంది కదా. కాగితంది కానీ బంగారంది కానీ వెండిది కానీ ఎలాగైతే ఇక్కడ బ్యాచ్ పెట్టుకుంటారో అలా మనసులో హృదయంలో నేను పరివర్తన అవ్వాలి, నేను నిమిత్తంగా అవ్వాలి అనే బ్యాచ్ పెట్టుకోండి. మీరు మారాలి, ఈ విషయం మారాలి, ఈ వ్యక్తి మారాలి, ఈ పరిస్థితి మారాలి అని కాదు.
నేను మారాలి అని అనుకోవాలి. విషయాలైతే వస్తాయి. మీరు ఉన్నతంగా వెళ్తున్నారు. ఉన్నతమైన స్థానంలో సమస్యలు కూడా ఉన్నతమైనవే వస్తాయి కదా. ఎలాగైతే ఈరోజు నంబర్ వార్ యథాశక్తి స్నేహంతో కూడిన స్మృతి యొక్క వాయుమండలం ఉండిందో, అలా మీ మనసులో సదా లవలీనమై ఉండే వాయుమండలాన్ని సదా ఎమర్చిగా ఉంచుకోండి. బాప్దాదా వద్దకు చాలా మంచి మంచి సమాచారాలు వస్తాయి. సంకల్పం వరకు చాలా మంచిగా ఉన్నారు, కానీ స్వరూపంలోకి రావటంలో యథాశక్తిగా అయిపోతారు. ఇప్పుడు అందరూ 2 నిమిషాలు పరమాత్మ స్నేహం, సంగం యుగం యొక్క ఆత్మీక ఆనందం యొక్క స్థితిలో స్థితమైపోండి. బాప్దాదా అందరితో డ్రిల్ చేయించారు. మంచిది. ఇదే అనుభవాన్ని ప్రతిరోజు పదే పదే సమయ ప్రతి సమయం చేస్తూ ఉండండి. స్నేహాన్ని వదలకండి. స్నేహంలో ఇమిడిపోవటాన్ని నేర్చుకోండి. నలువైపులా ఉన్న యోగయుక్త, యుక్తియుక్త, రాజయుక్త పిల్లలకు సంయమం యొక్క రహస్యాన్ని తెలుసుకుని సదా రాజీ చేసేవారు మరియు రాజీగా ఉండేవారికి కేవలం స్వయమే రాజీగా ఉండరాదు, రాజీ చేయాలి కూడా. ఇలా సదా స్నేహసాగరంలో లవలీనంగా ఉండే పిల్లలకు సదా తండ్రి సమానంగా అయ్యే తీవ్రగతి యొక్క పురుషార్థి పిల్లలకు సదా అసంభవాన్ని కూడా సహజంగా సంభవంగా చేసే శ్రేష్ఠ ఆత్మలకు సదా తండ్రి తోడుగా ఉండేవారు మరియు తండ్రి సేవలో సాతీగా ఉండే ఇలాంటి చాలా చాలా లక్కీ మరియు లవ్లీ పిల్లలకు ఈనాటి అవ్యక్త దివసం యొక్క అవ్యక్త ఫరిస్తా స్వరూపం యొక్క ప్రియ స్మృతులు మరియు హృదయపూర్వక ఆశీర్వాదాలు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ఈరోజు వరదానము స్మృతి అనే ఇంద్రజాల మంత్రం ద్వారా సర్వసిద్ధులను ప్రాప్తి చేసుకునే సిద్ధి స్వరూప భవ. తండ్రి యొక్క స్మృతే ఇంద్రజాల మంత్రం.
ఈ ఇంద్రజాల మంత్రం ద్వారా ఏ సిద్ధి కావాలంటే దానిని ప్రాప్తి చేసుకోవచ్చు. ఎలాగైతే స్థూలంలో కూడా ఏదైనా కార్యంలో సిద్ధిని పొందేందుకు మంత్రం జపిస్తారో అలా ఇక్కడ కూడా ఒకవేళ ఏదైనా కార్యంలో సిద్ధి కావాలంటే ఈ స్మృతి అనే మహామంత్రమే విధి స్వరూపం. ఈ ఇంద్రజాల మంత్రం సెకండ్లో పరివర్తన చేసేస్తుంది. దీనిని సదా స్మృతిలో ఉంచుకుంటే సదా సిద్ధి స్వరూపంగా అయిపోతారు. ఎందుకంటే స్మృతిలో ఉండటం పెద్ద విషయమేమీ కాదు, కానీ సదా స్మృతిలో ఉండటమే గొప్ప విషయం. దీని ద్వారానే సర్వసిద్ధులు ప్రాప్తిస్తాయి. స్లోగన్: సెకండ్లో విస్తారాన్ని సార రూపంలో ఇముడ్చుకోవటం అనగా అంతిమ సర్టిఫికెట్ తీసుకోవటం. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోండి. ఎలాగైతే శరీరానికి ధరించే వస్త్రాలను సహజంగా వదిలేయగలరో అలా ఈ శరీరం అనే వస్త్రాన్ని కూడా సహజంగా వదిలేయాలి మరియు సహజంగానే సమయానికి ధారణ చేసుకోవాలి. ఈ అభ్యాసం ఉండాలి. ఎలాగైతే ఒకవేళ ఆ వస్త్రాలు విసుగుగా లేక బిగువుగా ఉంటే సహజంగా వదిలేయలేరో అలా ఈ దేహం అనే వస్త్రం కూడా ఏదైనా సంస్కారంలో అతుక్కుని విసిగించరాదు లేక టైట్గా ఉండరాదు. దీనికోసం అన్ని విషయాలలో ఈజీగా అంటే సహజంగా సరళంగా ఉండండి. ఒకవేళ ఈజీగా ఉంటే అన్ని కార్యాలు ఈజీగా అయిపోతాయి. ఎంతగా పాత సంస్కారాల నుండి అతీతంగా ఉంటారో అంతగా మీ అవస్థ కూడా అతీతంగా అనగా విదేహిగా సహజంగా అయిపోతుంది. అచ్చా, ఓం శాంతి.